పెద్దలారా మిత్రులారా అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఒక్క శాతం కూడా లేనటువంటి బ్రాహ్మణ సమాజం కోసం పది శమ పది శాతం ఈడబ్ల్యూఎస్ ఎకనామిక్ వీకర్ సెక్షన్ పేరుతోని పది శాతం రిజర్వేషన్ తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఒక వినతి పత్రం ఇచ్చారా, ఒక ధర్నాలు చేశారా, ఒక రాస్తారోకోలు చేశారా, ఒక నిరాహారదీక్షలు చేశారా, ఒక ఆమరణ నిరాహారదీక్షలు చేశారా, ఒక బాష్పవాయు ప్రయోగం జరిగిందా, ఒక తుపాకీ తూటా పెరిగిందా, ఒక తుపాకీ తూటా పెరిగిందా పేలిందా, దీన్ని ఆత్మాహుతి ఏమైనా జరిగిందా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కోసం భారతదేశంలో? సో ఏమీ ఏమీ కాలేదు. కనీసం అడిగిన వాళ్ళు కూడా లేరు. అదొక వాదం. పైగా రిజర్వేషన్స్ ఇవ్వటం వల్ల ఈ దేశం వెనకబడి ఉంది అనేది చాలా కాలంగా రీజన్స్ చెప్తూ వచ్చారు. మరి వాళ్ళు ఎందుకు రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ చాలా రాష్ట్రాలు, ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, తొమ్మిది కేంద్ర పాలిత ప్రాంతాలు ఉంటే చాలా రాష్ట్రాలకు సంబంధించి వచ్చినప్పుడు వాళ్ళు కనీసం ఐదు శాతం కూడా లేరు, పది శాతం రిజర్వేషన్స్ తీసుకుంటా ఉన్నారు. సో నేను మొన్నటికి మొన్న ఏదైతే ఉన్నదో అందులో ఏమంటారు, బాసర ఐఐటిలో బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీల కంటే తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకు కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో వచ్చినాయి సీట్లు. సో ఇది దాని యొక్క గొప్పతనం. సో మరి అదే బీసీ బిల్లు కోసం యుద్ధాలు చేస్తున్నా కూడా బీజేపీ పార్టీ ఫస్ట్ నుంచి అది బీజేపీ బీసీ వ్యతిరేక పార్టీ, మండల కమిషన్కి వ్యతిరేకంగా బీసీ ఉద్యమాన్ని చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో మండల కమిషన్కి వ్యతిరేకంగా కమండల యాత్ర చేపట్టి భారతదేశ వ్యాప్తంగా చేసింది. సో ఆనాడు ఉన్నటువంటి మధ్యప్రదేశ్ శరద్ యాదవ్, అదేవిధంగా ఉత్తరప్రదేశ్ ములాయం సింగ్ యాదవ్, అఖిలేష్ యాదవ్ తండ్రి గారు, అదేవిధంగా తేజస్వి యాదవ్ బీహార్ డిప్యూటీ సీఎం వాళ్ళ నాన్నగారు లాలూ ప్రసాద్ యాదవ్ కష్టపడటం వల్ల లాలూ ప్రసాద్ యాదవ్ ప్రత్యక్షంగా జరిగిన తర్వాత ఢిల్లీలో కూర్చొని కోర్టు ద్వారా ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ తీసుకురావడం జరిగింది. ఈ క్రమంలోనే ఆనాడు ఉన్నటువంటి పివి నరసింహరావు ఇరవై ఏడు శాతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో, విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్స్ తీసుకొచ్చారు. సో ఈ క్రమంలోనే జ ఈ రిజర్వేషన్స్ ఇవన్నీ కూడా అందట్లేదనేటువంటి క్రమంలో, అందరికీ అందట్లేదనే క్రమంలో జనాభా దామాషా నిష్పత్తిలో ఎవరి జన అంటే భారతదేశంలో కులాలు ఉన్నాయి, ఐదు ఐదు నుంచి ఏడు వేల కులాలు ఉన్నాయి. అవి ప్రతి జనాభా లెక్కలే పెరుగుతున్నాయి. అంటే అన్ని లే అన్ని కులాలు ఉన్నాయి దేశంలో. అందుకోసం జనాభా లెక్కలకు సంబంధించి తీసినప్పుడు రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నుంచి లేకపోతే అక్టోబర్ నుంచి మాసం నుంచి ఆయా ప్రాంతాల్లో స్టార్ట్ చేయడానికి పరిస్థితి కనపడతా ఉంది. కేంద్ర క్యాబినెట్ ఇప్పటికే నిర్ణయం చేసింది. సో ఈ క్రమంలో ముందుకెళ్లాల్సిన పరిస్థితి మనకు కనపడతా ఉంది. ఈ క్రమంలోనే సకల కుల జనగణన వస్తే జనాభా దామాషా ప్రకారం ఎవరి జనాభా ఎంతో వారి వారికి అంత వాటా ఇవ్వాలనేది ప్రధానమైన ఎజెండా కనపడుతుంది. సో పెద్దలారా మిత్రులారా, ఇది ఎజెండా. మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయండి. సో విద్యా ఉద్యోగాల్లో ఇప్పటికి రిజర్వేషన్ ఎట్లా ఇస్తున్నారు? ఇరవై ఏడు శాతం, నలభై రెండు శాతం వచ్చిన జనాభా దామాషా ప్రకారం యాభై రెండు యాభై ఆరు శాతం, తెలంగాణ రాష్ట్రంలో యాభై ఆరు శాతం ఉన్నారు, యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం ఉన్నారు, భారతదేశంలో యాభై రెండు శాతం ఉన్నారు. అందుకోసం బీసీ సాధికారిత కోసం, ఉపకులాల సాధన కోసం ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. వార్డు నెంబర్ కూడా కానటువంటి కులాలు ఉన్నాయి ఇప్పటికీ. మిగతా ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి, తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. వీటిలలో నూట నలభై ఆరు బీసీ కులాలు తెలంగాణ రాష్ట్రంలో ఉంటే అందులో కనీసం ఎనభై బీసీ ఉపకులాలు వార్డు నెంబర్ కూడా కావాలి. అందుకోసం విద్యా ఉద్యోగాలు ఎట్లయితే రిజర్వేషన్స్ ఇస్తా ఉన్నారో అట్లనే వీటిలలో కూడా ఇవ్వమని మేము అడుగుతా ఉన్నాం. స్థానిక సంస్థల రిజర్వేషన్ తర్వాత ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ, రాజ్యసభ, లోక్సభ అటు వెళ్ళాల్సిందే. రాజ్యసభ, లోక్సభలకు కూడా వెళ్ళాలి. సో ఆ విధంగా ముందుకు పోవాలి. అటు రాజ్యసభ, ఇటు ఎమ్మెల్సీలు అయితే ఆధిపత్య కులాలే వందకు తొంభై తొమ్మిది శాతం పైగా, తొంభై ఆరు శాతం పైగానే అనేక సర్వేలు చెప్తా ఉన్నాయి. సో ఎవరు డబ్బులు ఉంటేనో, ఎవరన్నా డబ్బులు ఉన్నోళ్ళు ఇతర బహుజనుల నుంచి బీసీ నుంచి వచ్చిన వాళ్ళు బాగా డబ్బులు ఉన్నోళ్ళు ఒకళ్ళిద్దరికి అవకాశాలు దొరికింది తప్పితే ముఖ్యంగా ఆధిపత్య కులాలకు సంబంధించినట్టు కనపడుతుంది. దేశంలో ప్రజాస్వామ్యం కాకుండా ధనస్వామ్యం లాగా ఉన్నది. అందుకోసం సామాజిక న్యాయం ఒకటి అడుగుతా ఉన్నాం. ఆ వైపు అడుగులు పడాల్సిన అవసరం ఉంది. ఇందులో ప్రధానంగా బీసీలకు సంబంధించి ఎజెండా లేదు, ఎజెండా లేదంటున్నారు. మేము చాలా కాలంగా చెప్తున్నాం. నేనే చాలామంది పెద్దలతో మాట్లాడిన తర్వాత వాళ్ళ యొక్క వాటిని ఇంపార్టెంట్ పాయింట్స్ రాసుకున్న తర్వాత స్క్రిప్ట్ తయారు చేసాం. దాన్ని అప్పటికే వదిలాం, సోషల్ మీడియాలో వదిలాం. బయట ప్రపంచం కూడా అంగీకరించింది. Not only BC సమాజం, బయట ప్రపంచం కూడా. తినడానికి తిండి, రాజ్యాధికారం వచ్చినప్పుడు న్యాయం చేయాలి, ధర్మం పాటించాలి, అది అది ఖచ్చితంగా చేయాల్సిందే. బీసీ ఉపకులాలు వచ్చినా కూడా ఆ వైపు అడుగులు పడాల్సిందే, దాన్ని నేను కాదని అంటలేదు. సో తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, విద్య, వైద్యం, ఉపాధి, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్, సమాన అవకాశాల సమాజం కోసం భూమి పంపిణీ, రాజ్యాధికారంలో వాటా, ఈ ప్రధానమైనటువంటి టాప్ టెన్ పాయింట్స్గా చెప్తాను. అవసరాల రీత్యా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, బీసీ రాజ్యం వస్తే ప్రజాప్రతినిధులు ఎన్నుకొని ప్రజల అవసరాల రీత్యా మరిన్ని మార్పులు చేర్పులు చేసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అంతే తప్పితే ఇంకా మేము యాభై రాజకీయాలు, మనం డెబ్బై రాజకీయాలు చేస్తాం, మీరు కిందనే కూర్చోవాలి, మట్టిలోనే కూర్చోవాలి, మేము సింహాసనం మీద కూర్చుంటాం అంటే ఇంకా ఇకపై చెల్లదు. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అనేది తెలియజేస్తున్నాను. ఇందులో బీసీలకు సంబంధించి వచ్చినప్పుడు క్రిమిలేయర్ బ్యాచ్లకు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి. సో ఇవన్నీ అనుభవాలు చెప్తాను. ఈ అనుభవాలు, సో అనుభవాల సారాంశం ఏంటంటే, జనాభా దామాషా ప్రకారం ఇచ్చినప్పుడు అన్ని కులాలకి, అన్ని వర్గాలకి ఉపయోగం జరుగుతుంది అన్నిట్లలో. సో బీసీ ఉపకులాలకు కూడా అట్లా జరుగుతుంది. సర్పంచ్ అంతా, సర్పంచ్ బిసాది అంతా. సో స్వాతంత్రం నుంచి డెబ్బై ఎనిమిది ఏళ్ళు అయినప్పటికీ కూడా ఈనాటికి నూట నలభై ఆరు కులాలు, ఎనభై కులాలు ఈనాటికి సర్పంచ్ కానటువంటి పరిస్థితి ఉన్నది. సో అందుకోసం ఈ సర్పంచ్ కానటువంటి కులాలకు సంబంధించి మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది, వాళ్ళని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఈ నూట నలభై ఆరు కులాలలో ఎనభై కులాలు సర్పంచ్ కూడా కాలేదు, కనీసం వార్డు నెంబర్ కూడా కాలేదు, సర్పంచ్ సంగతి దేవుడెరుగు. సో ఈ క్రమంలో సర్పంచ్ కూడా కానటువంటి ఈ కులాలని సర్పంచ్లు కాకుండా కనీసం వార్డు నెంబర్ స్థాయికైనా తీసుకురావాల్సిన అవసరం, సామాజిక న్యాయం చేయాల్సిన అవసరం ఉన్నది. సో గ్రామ పంచాయతీ ఎంత, గ్రామ పంచాయతీ బిసాది ఎంత, ఐదు వందలు గ్రామ పంచాయతీ ఉంటే ఐదు వందల మంది ఓటర్లు గ్రామ పంచాయతీ, అందులో పది వార్డులు ఉంటే పది వార్డులు పది యాభై ఐదు వందలు ఇరవై ఆరు ఓట్లు వస్తే వాళ్ళు వార్డు మెంబరు. సో స్వాతంత్రం నుంచి డెబ్బై ఎనిమిది ఏళ్ళు గడిచి డెబ్బై తొమ్మిదిలోకి ఎంటర్ అవుతున్నా, ఎంటర్ the dragon అవుతున్నా, వార్డు నెంబర్ కూడా కానటువంటి కులాలు ఈ దేశంలో ఎక్కడ సామాజిక న్యాయం ఉంది? ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం? ఇది ప్లూటోక్రసీ, ధనస్వామ్యం తప్పితే మరొకటి కాదు అనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. దాంతో పాటు జనాభా దామాషా ఇస్తే వాళ్ళకి ఉపయోగం జరుగుతుంది. సో ఇది ఇతర కులాల్లో కూడా జరుగుతుంది. ఓసీలో ఉన్నటువంటి ఇతర కులాలకు సంబంధించి, ముఖ్యంగా బీసీలో ఉపకులాలకు సంబంధించి నేను తెలంగాణ ఎనభై కులాలని చెప్తున్నాను. దేశవ్యాప్తంగా బీసీ ఉపకులాలు ఈ సమస్య బాగున్నది. ఇక ఎస్సీ ఉపకులాలకు సంబంధించి కూడా ఎస్సీ ఉపకులాల వాళ్ళు అది జర్నలిజం కోణంలో ఒక ఆర్గనైజర్గా లేకపోతే మంచి శబరి మాట్లాడుకునే క్రమంలో ఎస్సీ ఉపకులాలు మాలమాదిగ సమాజ వర్గాలు పోను, కొన్ని రాష్ట్రాల్లో ఇతర కులాలు పోను, మిగతా major ninety nine five percent వాళ్ళు ఇతర కులాలకి ఇది అందట్లేదు. అందుకోసం వాళ్ళల్లో కూడా జనాభా దామాషా ప్రకారం అది విద్యా ఉద్యోగాలు ఇప్పుడు ఎట్లా ఇస్తున్నారో అట్లనే వాళ్ళకి జనాభా నిష్పత్తిలో పోవాలి. స్థానిక సంస్థలు కానీ లేకపోతే ఎమ్మెల్యే ఎంపీలు దాకా, ఎమ్మెల్సీ రాజ్యసభ దాకా. సో అట్లనే వెళ్ళాల్సిన అవసరం ఉంది విద్యా ఉద్యోగాల్లో మాదిరి. ఎందుకంటే విద్యా ఉద్యోగాల్లో B C A, B C B, B C C, B C D, B C E ఇస్తున్నారు, ఎవరు వాటి వాళ్ళకి ఇస్తున్నారు. కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి అట్లనే భవిష్యత్తులో చట్టసభలు ఏదైతే ఉన్నాయో రాజ్యసభ, లోక్సభ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ వాటిలో కూడా ఇది అమలు జరగాలి, అన్నింటిలో అమలు జరగాలి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది తెలియజేసుకుంటా ఉన్నాను. సో ముఖ్యంగా సంచార జాతులకు సంబంధించి ఈనాటికి వందకి ముప్పై శాతం నుంచి యాభై శాతం దాకా ఆధార్ కార్డు కాదు, ఆధార్ కార్డు లేదు, రేషన్ కార్డు లేదు. అవి రెండు లేకపోతే ప్రభుత్వ పథకాలు ఎమ్మటే ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషన్లు, కార్పొరేషన్ వాటికి సంబంధించినటువంటి కమిషన్లు ఎమ్మటే రిజెక్ట్ చేసి పడేస్తారు. అది పరిస్థితి. అందుకోసం ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి ఉన్నది. వీటిని వాటిని కడుపులో పెట్టుకొని చూదుకో సాదుకోవాల్సిన అవసరం ఉంది. సర్ద సంచార సంచార జాతులను ఆ విధంగా ముందుకు పోవాలి. ముఖ్యంగా ఎంబీసీలకు కూడా తగిన ప్రాధాన్యత ఇస్తూ, రాజకీయ ప్రాధాన్యత ఇస్తూ ముందుకెళ్ళాలి. సంచార జాతులకి వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు కట్టించే వాళ్ళు వాళ్ళు ఎస్టీలు పెడతారా, ఇంకొక దేంట్లో పెడతారా, ఏ బీసీలు ఏబీసీడీ ఉన్నాయి కదా, ఎఫ్ పెట్టైనా వాళ్ళ సంచార జాతులు అందులో పెట్టాలి ప్రత్యేకంగా. ఆ విధంగా అభివృద్ధి చేయాల్సిన అవసరం అయితే ఉన్నది. స్పెషల్ రిజర్వేషన్ పెట్టి ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్లు కొట్టే ఏ ప్రాంతంలో వాళ్ళు ఉంటే వాళ్ళు ప్రత్యేక ప్రాజెక్ట్ ద్వారా లేకపోతే కార్పొరేషన్, ఫెడరేషన్ పెట్టి వందల కోట్లు ఇస్తారో వేల కోట్లు ఇచ్చారో ఇస్తారో తెలియదు. వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు కట్టి ఇవ్వాలి, వాళ్ళకి ఉపాధి మార్గాలు చూపించాలి, స్వయం ఉపాధి లోన్లు ఇప్పించాలి. వాళ్ళ పిల్లల్ని ఒక నాలుగు తరాలకు తగ్గకుండా నాలుగైదు తరాలు హాస్టల్స్లో పెట్టి, ప్రత్యేక హాస్టల్స్లో పెట్టి చదివించి ఆ విధంగా జాతులను డెవలప్ చేయడం మాత్రమే అదే నిజమైన అభివృద్ధి తప్ప మరొకటి కాదు. ఈ దేశం అంటే బీసీలు, బీసీలు అంటే దేశం, బీసీల అభివృద్ధి దేశాభివృద్ధి, దేశాభివృద్ధి బీసీ అభివృద్ధి అని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయినా తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అన్న.